జై శ్రీరామ్ శ్రీమాత్రే నమ శ్రీగురుభ్య నమ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి ఇరవై తొమ్మిదో ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా శశు శుక్ర యోగము గోచారంలో ఏర్పడుతుంది శని మహారాజు మరియు శుక్ర భగవానుడు వీళ్ళిద్దరూ కూడా కుంభరాశులో ఈ వన్ మంత్ ట్రావెల్ చేస్తారు వీళ్ళిద్దరూ అంటే ప్రతి సంవత్సరం కూడా శుక్రాచార్యుల వారు శనీశ్వరుడు ఉన్న రాసు ఆయన ఏ రాసుల్లో ఉండేదండి ద్వాదశ రాసుల్లో ఒక వన్ మంత్ ఆయన ఒక ఒక మాసం పాటు వారిద్దరూ ఏ రాశులో అయినా సరే ఉంటుంది ప్రతి నెల ప్రతి సంవత్సరం ఒక నెల ఉంటుంది ఇప్పుడు వచ్చిన ఈ ఈ విశేషాంశం ఏంటంటే ఇప్పుడు ఉన్న విశేషాంశం ఏంటంటే ఇది కుంభరాశిలో ఏర్పడుతుంది కుంభరాశి ఆయన స్వస్థాన గతుడు స్వస్థాన గతుడై ఉన్నాడు శని మహారాజు ఇది ఒక విశేషాంశము అలాగే ఇప్పుడు కుంభరాశిలో నుంచి ఆయన నెక్స్ట్ ఇయర్ ఇంకా మీనరాశిలోకి వెళ్ళిపోతారు మళ్ళీ శశి శశి శశిశుక్రులు వీళ్ళిద్దరూ కలుస్తూనే ఉంటారు కానీ మళ్ళీ కుంభరాశిలోకి ఆయన రావడానికి ముప్పై సంవత్సరాలు పడుతుంది శనేశ్వరుడు సో ప్రతి సంవత్సరం కుంభరాశిలోకి శుక్ర శుక్రాచార్యుల వారు అయితే వెళ్తూ ఉంటారు కానీ శనేశ్వరుడితో కూడి ఆయన సంచారము ఒక అంటే మళ్ళీ మనం ముప్పై సంవత్సరాల దాకా మళ్ళీ ఇలాంటి కాంబినేషన్ మనం చూడలేం ఇలాంటి విశిష్టాంశం మళ్ళీ మనం ముప్పై సంవత్సరాల వరకు చూడలేం మళ్ళీ ముప్పై సంవత్సరాల తర్వాత శనేశ్వరుడు కుంభరాశిలోకి వచ్చినప్పుడు అప్పుడు మళ్ళీ మనం చూడగలుగుతాము ఇది చాలా మంచి గ్రహస్థితి అని చెప్పాలి ఏం చేతనంటే ఎప్పుడైనా సరే శనేశ్వరుడు ద్వాదశ రాసుల్లో పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేది రెండే రెండు రాసుల వాళ్ళకి వృషభ రాశి తులారాశి అలాగే ఈ వృషభ రాశి రాశులకి అధిపతి ఎవరంటే శుక్రాచార్యుల వారు శుక్రాచార్యుల వారు కూడా ద్వాదశ రాసుల్లో పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేది రెండే రెండు రాసుల వాళ్ళకి అది మకర కుంభరాశుల వాళ్ళకి ఈ మకర రాశికి మరియు కుంభరాశికి అధిపతి శని శని మహారాజు సో వీ వీళ్ళిద్దరు ఒకళ్ళకొకళ్ళు రాజయోగం ఇచ్చుకుంటారు అంటే ఈ శనేశ్వరుడు కనుక తులారాశిలో ఉంటే వాళ్ళకి ఇంకా అంటే తులారాశిలో పుట్టిన వాడికి వృషభ రాశిలో పుట్టిన వాళ్ళకి ఒక్క శనేశ్వరుడు చాలు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేస్తారు ఆ రాశుల్లో ఉంటే ఇంకా బాగుంటుంది అలాగే మకర కుంభరాశుల్లో పుట్టిన వాడికి శుక్రాచార్యుల వారు పరిపూర్తి రాజయోగాన్ని ఇచ్చేస్తారు సో ఇది చాలా మంచి కాంబో అయితే ఇప్పుడు ఈ కాంబో ఆ ప్రతి ద్వాదశ రాశుల వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి కానీ డెఫినెట్గా కొన్ని రాసుల వాళ్ళకి ఎక్స్ట్రా బోనసెస్ ఉంటాయి ఎక్స్ట్రా బెనిఫిట్స్ ఉంటాయి ఈ కొన్ని రాసుల వాళ్ళు ఎవరో మనం ఇప్పుడు చూద్దాము మొదటగా వృషభ రాశి తులారాశి అలాగే మకర రాశి కుంభరాశి మీనరాశి వీళ్ళ నలుగురికి కో వీళ్ళ ఐదుగురికి కూడా ఇది చాలా మంచి ఫలితాలని సత్ఫలితాలని ఇస్తుంది అయితే ఇక్కడ మనం ఒక్కటి ఇక్కడ మనం ఒక్కడ చూసుకోవాల్సిన విషయం ఏంటంటే మీ జన్మ జాతకంలో కనుక శనేశ్వరుడు మరియు శుక్రుడు వీళ్ళిద్దరు కలిసినా లేదా వీళ్ళిద్దరికీ పరివర్తన జరిగిన ఇప్పుడు మీ జన్మ జాతకంలో శుక్ర శుక్రాచార్యుల వారి దశ కావచ్చు అంతర్దశ కావచ్చు శనేశ్వరుడు దశ కావచ్చు అంతర్దశ కావచ్చు ఇవి మీరు రన్ అవుతూ ఉన్నా ఆ దాంతో పాటు ఇప్పుడు వీళ్ళిద్దరు ఒకవేళ శనేశ్వరుడు శుక్రాచార్యుల వారి మీద దృష్టి పెట్టిన పరస్పరం వీళ్ళిద్దరు సమసప్తక దృష్టితో వీక్షిస్తూ ఉన్నా లేదా శనేశ్వరుడు తృతీయ దృష్టితో చూస్తున్నా కూడా అప్పుడు మీరు ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ పారామీటర్స్ అంటే శనేశ్వరుడు దశ శుక్ర భగవానుడు దశ అంత దశాభుక్తుల్లో ఉన్న లేదా వీళ్ళిద్దరు పరస్పర వీక్షణ ఉన్న వీళ్ళిద్దరూ కలిసి ఉన్న మీ జాతకం మీ జన్మ జాతకంలో సెకండ్ థింగ్ ఏంటంటే ఒకవేళ శనేశ్వరుడు ఒక్కళ్ళు అయినా సరే తృతీయ దృష్టితో కావచ్చు దశమ దృష్టితో కావచ్చు శుక్ర శుక్రభగవాను మీ జన్మచక్రంలో వీక్షిస్తూ ఉంటే అప్పుడు మీరు ఏ రాశైనా కావచ్చు అంటే మీరు వృషభతుల కాక కాకపోయినా మకర కుంభ మీన రాశులు కాకపోయినా మీకు కూడా ఈ యోగం వర్తిస్తుంది అంటే చాలా మంచి యోగాన్ని వీళ్ళిద్దరు తెచ్చిపెట్టబోతున్నారు ఇప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క ఇంపాక్ట్ ఉంటుంది సో ఇప్పుడు మనం తెలుసుకున్న ఈ ఐదు రాసుల వాళ్ళకి కొంచెం ఎక్కువ ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి మిగతా అన్ని రాసుల వాళ్ళకి కూడా బెనిఫిట్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి కాకపోతే ఈ ఐదు రాసుల వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ ఇప్పుడు నేను చెప్పిన కేటగిరీలో ఎవరైతే వస్తారో వాళ్ళకి కూడా బెనిఫిట్స్ చక్కగా ఇస్తారు వీళ్ళిద్దరు ఈ రెండు గ్రహాలు కలిసి ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వాళ్ళకి ఏం బెనిఫిట్స్ అంటే ఏం మంచి ఫలితాలు రాబోతున్నాయి వీళ్ళిద్దరి కలయికతోటి కుంభరాశిలో కుంభరాశి కాలపురుషుడు కుండలిలో నుంచి లాభరాశి ఈ లాభరాశి ఏకాదశ స్థానం చాలా విశేషాన్ని సంతరించుకుంటుంది ఏకాదశ స్థానంలో శనేశ్వర్ శనేశ్వరు శని మహారాజు మరియు శుక్రాచార్యుల వారి కలయిక చాలా మంచి ఫలితాలని ద్వాదశ రాశుల వాళ్ళకి తెచ్చిపెట్టబోతుంది ఇది మళ్ళీ మనకి ముప్పై సంవత్సరాల దాకా మనం చూడడం వన్స్ ఈ కాంబినేషన్ బ్రేక్ అయిందంటే ఎందుకంటే శుక్రాచార్యుల వారు మళ్ళీ తర్వాత నెక్స్ట్ ఆ జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ నైన్త్ నుంచి ఆయన మీనరాశిలోకి వెళ్ళిపోతాడు మళ్ళీ మనం ఇలాంటి గ్రహస్థితి చూడాలంటే ముప్పై సంవత్సరాల వరకు వేసి ఉండాలి సో ఇప్పుడు ఉన్న ఈ గోచరంలో గ్రహస్థితి మనకి మంచి లబ్ధికరంగా యోగకరంగా ఉంది దీన్ని ఒకవాళ్ళు ఇప్పుడు మీ జన్మజాతకం బలంగా లేకపోతే దీన్ని ఒడిసి పట్టుకోవడానికి అలాగే మీ జన్మజాతకం బలంగా ఉన్న దీన్ని ఇంకా మనం కా మనం ఇంకా స్థిరపరచుకోవడానికి ఇంకా వృద్ధిపరచుకోవడానికి ఇంకా బలపరచుకోవడానికి ఎలాంటి పరిహారాలు చేయాలో కూడా మనం తెలుసుకుందాము ధనసు రాశిలో పుట్టిన వాళ్ళకి ధనసు లగ్నంలో పుట్టిన వాళ్ళకి శశి శుక్ర యోగం ఎలాంటి ఫలితాలను తెచ్చిపెట్టబోతుంది మీ ధనసు రాశిలో పుట్టిన వాళ్ళకి వీళ్ళు అనుకూలము కాదు అలాగని ప్రతికూలం కూడా కాదు సో సమ సమంగానే ఉన్నారు మీకు కాకపోతే ఇక్కడ ఒక ఒక ప్రత్యేక అంశం ఏంటంటే శుక్రాచార్యుల వారు మీకు లాభాధిపతి మరియు షష్టాధిపతి అవుతూ ఉన్నారు సో ఈయన ద్వితీయ తృతీయాధిపతి అవుతూ ఉన్నారు శని మహారాజు మీకేంటంటే కొన్ని ఆరాట పోరాటాలకు సంబంధించి ఇన్నాళ్ళు మీరు జీవితంలో చేసిన ఒక గట్టిగా చెప్పాలంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి మీరు దేని గురించి అయితే తీవ్రంగా శ్రమి శ్రమిస్తూ ఉన్నారు అది ఉద్యోగం కావచ్చు వ్యాపారం కావచ్చు ఫ్రీలాన్స్ వర్క్స్ కావచ్చు ఏదైనా సరే దేని గురించి అయితే మీరు ఎక్కువగా శ్రమిస్తూ ఉన్నారు వాటికి సంబంధించిన వాటికి మంచి ఫలితాలని ఇప్పుడు శని మహారాజు ఇవ్వబోతున్నారు శుక్రాచార్యుల వారు కూడా దానికి సపోర్ట్ ఇస్తున్నారు మనం ఒక మాటలో చెప్పాలంటే ఆర్థికంగా కొన్ని ఆర్థికంగా కొన్ని మంచి అనుకూలతని తెచ్చిపెట్టబోతున్నారు ఇప్పుడు వీళ్ళిద్దరూ కూడా మీకు అంటే లక్ష్మీ అమ్మవారు మన భుజస్కంధాల మీద దేవుణ్ణి సహజంగా ఒక పల్లకీలో ఊరేగిస్తూ తీసుకెళ్తున్నప్పుడు పల్లకీని ఎక్కడ పెట్టుకుంటాం మన భుజాల మీద పెట్టుకుంటాం అలాగా ఈ సమయంలో లక్ష్మీ అమ్మవారు మీ భుజస్కందాల మీద ఉండి మిమ్మల్ని నడిపిస్తుందా అన్నట్లు ఉంటుంది ఎందుకు అలా చెప్తున్నానంటే మీకు చే మీరు పట్టిన ప్రతి పని కూడా అవుతుంది ముందు పట్టిన ప్రతిదీ కూడా అంటే దీనికి ముందు నేను చెప్పేది ఒక మనం ఇది ఇది క్యాలిక్యులేట్ చేసుకుంటే కనుక ట్వంటీ ట్వంటీ టూ జూన్ నుంచి వేసుకోవచ్చు అక్కడి నుంచి మీకేంటంటే అంతకుముందు అయ్యే పనులు కూడా ఈజీగా అయ్యే పనులు చాలా సులభంగా అయ్యే పనులు ప్రతిదీ కూడా చాలా టైం తీసుకోవడము వ్యవధి సమయ కాక జాపం అవ్వడము ఆ పని అవ్వకపోవడము ఇలాగ విజిగి వేసారి ఉన్నారు ఏంటంటే మీరు అంతకు ముందు అనుకున్న పనులు ముందు అనుకుని పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా ఇప్పుడు మొత్తం కూడా ఇప్పుడు వాటి అవన్నీ కూడా అవుతాయి అలాగే ఇప్పుడు చేపట్టే పనులు కూడా ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు శ్రీలక్ష్మి అమ్మవారే ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు ఆవిడ డ్రైవ్ చేస్తూ ఉన్నారు మిమ్మల్ని లక్ష్మీ అమ్మవారు రథసారిధ్యం వహిస్తూ అంటే రథసారిథ్యం వహించడం అంటే నేను చెప్పే అర్థం ఏంటంటే ఇక్కడ ఆవిడ ఇప్పుడు ఆవిడ కనుక మనకి బ్లెస్సింగ్స్ ఇస్తే మనం ఏ పని మొదలు పెట్టినా కూడా అందులో మనకి విజయం స సమకూరడం విజయం చేకూరడం అనేది తధ్యం అందులో ఎలాంటిది లేదు ఏ నెగిటివ్ ఎనర్జీ కూడా దాన్ని ఆపలేదు ఇప్పుడు శ్రీలక్ష్మి అమ్మవారి మీరు ఒక రకంగా చెప్పాలంటే అమ్మవారిని భుజస్కంధాల మీద ఊరేగిస్తూ ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం అదే టైం ఉంది మీకు శుక్రాచార్యుల వారు తృతీయ స్థానం అంటే భుజాల మీద శ్రీలక్ష్మి అమ్మవారిని అలా శోభాయాత్రకి తీసుకెళ్తున్నారు తత్తుల్యంగా అమ్మవారు మీకు మంచి ఫలితాన్ని ఇస్తుంది అంటే మీరు చేపట్టే పనులు అంటే ఈ పని నా బుద్ధి స్కందాలను మీరు తీసుకొని చేస్తాను జనరల్గా వింటూ ఉంటాం కదా అలా మీరు చేపట్టే ప్రతి రెస్పాన్సిబిలిటీ మీరు చేపట్టే ప్రతి పని కూడా చక్కగా లీడ్ అవుతుంది అంటే మంచి ప్రోగ్రెషన్ మోడ్లోకి వెళ్తుంది అందులో శుక్రాచార్యుల వారికి సంబంధించిన వృత్తులు కళారంగంలో ఉన్న ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో ఉన్న మీరు బ్యూటీ పార్లర్ వ్యాపారం చేస్తూ ఉన్న కెమికల్ బిజినెస్ ఉన్న కాస్మెటిక్స్ బిజినెస్ చేస్తూ ఉన్న టెక్స్టైల్ బిజినెస్ చేస్తూ ఉన్న అలాగే మీరు ఈ అది టెక్స్టైల్ బిజినెస్ చేస్తూ ఉన్నా వీటిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా మంచి శుభ సమయం మీరు వాటిల్లో ఇంకా వెల్వర్స్ అవ్వడానికి ఇంకా మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి తద్వారా శ్రీలక్ష్మి కటాక్షాన్ని మీరు అందుకోవడానికి ఇది చాలా మంచి శుభ సమయం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు ఏ బిజినెస్ చేస్తున్నా బాగుంటుంది మీరు ఉద్యోగం చేస్తున్నా బాగుంటుంది ఓవరాల్గా ధనుసు రాసే వాళ్ళకి ఇది చాలా మంచి శుభ సమయం అని చెప్పాలి చాలా మంచి శుభ సమయం శశుక్ర యోగము ఈ విచ్చే ఫలితాలు ద్వాదశ రాశుల వాళ్ళకి మనం చూసాం కదా ఇప్పుడు మనం అసలు ఒకవేళ మీ జన్మజాతకంలో ఈ యోగం ఉన్నా లేకపోయినా అసలు మీకు ఈ యోగం ఇప్పుడు గోశారంలో ఉన్న ఈ యోగము మంచి ఇంపాక్ట్ని అలాగే మంచి ఫలితాలని ఇవ్వాలంటే ఏం పరిహారం చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము దీనికోసం చేయాల్సిన పరిహారము వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన ఇప్పుడు మీ వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన గోవిందనామాలు చదువుకోవడం కావచ్చు వెంకటేశ్వర స్వామి వారికి సంబంధించిన వజ్ర వెంకటేశ్వర స్వామి కవచం కావచ్చు లేదా పురుష సూక్తం స్త్రీ సూక్తము ఇలాంటివి ఏవైనా సరే లేదు విష్ణు సహస్రనామాలు మీకు చదివే అలవాటు ఉంటాయి కనుక అద్భుతంగా ఉంటుంది ఈ ఈ గ్రహస్థితి ఉన్న నెలనాళ్ళు కూడా విష్ణు సహస్రనామం పారాయణం చేయడానికి ప్రయత్నించిన లేదా శ్రీరామ రామ రామ శ్రీ రామ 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 శ్రీరామ రామ రామ అని మనసులో జపించుకున్నా ఎందుకంటే మనకి ఆ శ్లోకంలోనే ఉంది కదా శ్రీరామ రామ రామ అని ఎవరైతే జపిస్తూ ఉంటారో వాళ్ళకి సహస్ర నామాలు పఠించిన ఫలితాన్ని నేను ఇస్తున్నాను పార్వతి అనే పరమశివుడే సాక్షాత్ పరమశివుడే పార్వతి అమ్మవారికి చెప్పి ఉన్నారు కాబట్టి శ్రీరామ రామ రామ అని మనసులో ఇరవై నాలుగు ఇప్పుడు నామ జపం కాబట్టి మనం ఏ ఏ అవస్థలో ఉన్నా సరే ఎక్కడ ఉన్నా సరే ఇది మనం ఖచ్చిత ప్రశాంతంగా జపించుకోవచ్చు మనం బీజాక్షరాలు చేర్చినప్పుడు మనం చూసుకోవాలి మనం ఉన్న ప్రదేశం ఎలా ఉంది మనం అప్పుడు శుచిగా ఉన్నామా ఎలా ఉన్నాము అంతర్బాహ్య శుచి ఉందా లేదా మంత్ర జపానికి ఖచ్చితంగా నియమాలు ఉంటాయి నామ జపానికి ఎటువంటి నియమాలు ఉండరు ఎటువంటి నియమాలు ఉండవు మనం రౌండ్ ద క్లాక్ ఎప్పుడైనా సరే మనం జపించవచ్చు అందువల్ల శ్రీరామ రామ అని రోజు మననం చేసుకుంటూ ఉంటాయి ఇది మామూలుగా కూడా ఇలా చేసుకుంటే చాలా మంచిది రామనామం తారక మంత్రం మనందరికీ తెలిసిన విషయమే శ్రీరామ రామ రామ అని ప్రతిరోజు చెప్పేస్తూ ఉంటాయి కనుక ఇంక మీకు తర్వాత ఇది అయిపోయిన తర్వాత ఈ నెల నాళ్ళు అయిపోయిన తర్వాత అది ఇంకా అలవాటు అయిపోతుంది ఒక్కసారి మన మనసుకి గట్టిగా ఏదైతే అలవాటు చేస్తామో మన నాలికకి రిపీటెడ్గా ఏదైతే మనం ఫీడ్ చేస్తూ ఉంటామో అలవాటు చేస్తూ ఉంటామో ఇంకా కొంత కొంతకాలం మనం అది రెగ్యులర్ ప్రాక్టీస్లో చేస్తూ వెళ్తే తర్వాత మన మనసు ఆటోమేటిక్గా అదే పట్టుకుంటుంది అలాగే మన నాలుక మనకి తెలియకుండానే శ్రీరామ రామరామ శ్రీరామ రామరామ శ్రీరామ రామరామ అని చెప్పిస్తూ ఉంటుంది ఇలాగా మనకి ఇప్పుడున్న ఈ గో గోచారంలో యోగం వడిసి పట్టుకోవడానికి ఇప్పుడు స్వామి కార్యం స్వకార్యం అని మనం వింటూ ఉంటాము ఇప్పుడు మనకి స్వామి కార్యం అంటే భగవంతుడి పూజ చేసినట్లు అవుతుంది స్వకార్యం మనకి ఇక్కడ ఉన్న ఈ గోచారంలో ఉన్న ఈ గ్రహస్థితులు పరిపూర్తి దీవెని మనం అందుకోవడానికి చాలా చక్కటి అవకాశం ఉంటుంది ఈ విధంగా ద్వాదశ రాశుల వాళ్ళు కూడా ద్వాదశ లగ్నాల వాళ్ళు కూడా ఈ పరిహారం చేసుకొని పరిపూర్తిగా ఈ యోగాన్ని మీరు తీసుకోవాలని చెప్పి నేను కూడా మనందరి తరఫున భగవంతుని వేడుకుంటూ శ్రీరామ రామ రామ మంగళం నమో భగవతే వాసుదేవాయ